ఇప్పుడు మనం ద్విముఖీ గతియుక్త ప్రహారస చేస్తాం. తీన్ ఎట్లా చేసినామో అట్లే చేస్తాము. అయితే ప్రహారిస్తాం, సిరమారీయకుండా ప్రహారిస్తాం మొహరా వన్లో. చూడండి, క్రమిక సిద్ధ ద్విముఖీ గతీయుక్త ప్రహారస. ఒకసారి ప్రయోగం చేస్తాం చూడండి. అదోమార్ అదోమార్ ప్రహార్, అదోమార్ అదోమార్ ప్రహార్, అదోమార్ అదోమార్ ప్రహార్, అదోమార్ అదోమార్ ప్రహార్. వెనక్కి కూడా చేస్తాం అట్లే. అదోమార్ అదోమార్ ప్రహార్, అదోమార్ అదోమార్ ప్రహార్, అదోమార్ అదోమార్ ప్రహార్, అదోమార్ అదోమార్ ప్రహార్. విభాక్ష ద్విముఖీ గతియుక్త ప్రహారస. మొహరా తీన్లో రెండు అదోమార్లు ఇస్తాం. మొహరా వన్లో ఒక ప్రహార్ ఇచ్చి వెనకున్న కాల్ని ముందరకు పెడతాం. ఏం చేస్తాం? అదోమార్ అదోమార్ అయిన తర్వాత ప్రహారిస్తాం. వైక్తిక్రమ స్థితి. మళ్ళీ ఏం చేస్తాం? అదోమార్ అదోమార్ అయిన తర్వాత ప్రహార్. ఈ పని నాలుగు సార్లు ముందరికి, నాలుగు సార్లు వెనక్కి. ఇప్పుడు రెండు సార్లు అయింది, చేస్తాం. సిద్ధ. ఇది ద్విముఖీ గతియుక్త ప్రహారస.